హాయ్ అండి, నా పేరు Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ చెంత చేరవే చెలియా. ఇక కథలోకి వెళ్తే, ఇంగ్లీష్ బేబీ కలర్లో ఉంటే అమూల్ బేబీ అనుకోకు, కాస్త తాగి వెళ్తే ఏం కాదు, మూసుకుని తాగు అని ఆర్డర్ వేశాడు కార్తిక్. తప్పక 2 పెగ్గులు వేసి డ్రైవర్ సహాయంతో ఇంటికి వెళ్ళగా తన కోసమే పిచ్చిదానిలా ఎదురుచూస్తున్న భార్యను చూసి గుండె తరుక్కుపోయి లేని కోపం అరువు తెచ్చుకుని, నా కోసం వెయిట్ చేయొద్దు అని ఎన్నిసార్లు చెప్పాలి? అది కాదు, మీరు వస్తారు అనుకున్నాను, కాస్త లేటైనా పర్వాలేదులేండి అని వినయంగా సమాధానం చెప్పింది సిరి. ఊర్లో ఉన్నాను కాబట్టి సరిపోయింది, వస్తాను. లేకపోతే నేను రాకుండా ఎన్ని రోజులు బయటికి వెళ్ళినా ఇలాగే నిరాహార దీక్ష చేస్తావా అని ఎర్ర రంగు పులుముకున్న కళ్లతో కోపంగా బదులిచ్చాడు సిద్ధు. ఎప్పుడూ సాఫ్ట్గా మాట్లాడే తన భర్త నోటి వెంట ఇలాంటి మాటలు వినగానే తనకు తెలియకుండానే కళ్ళలో నుండి నీళ్లు జలజలా నేలరాయాయి. ఓ అని గట్టిగా మనసులో అరుచుకుని, పరుషంగా మాట్లాడిన నా నాలుక ఎందుకు తెగిపోలేదా అని తలచుకుని, రేపటి నుండి నా కోసం వెయిట్ చేయకు, తొందరగా పని ముగించుకొని వెళ్ళి పడుకో అని తనకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఊరుకున్నాడా? కాదు, సోఫాలో పడుకున్నాడు. తినకపోతే తిడతాడని భావించి కష్టపడి 4 మెతుకులు తిని రూంలోకి వెళ్ళగా సోఫాలో పడుకున్న తన భర్తను చూసి పొంగుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుని బెడ్ మీద అటువైపు ఏడుస్తూ పడుకుంది సిరి. తనను చూడకపోయినా బాధపడుతుందని అర్థం చేసుకుని ఓదార్చడానికి ఇది సమయం కాదని కళ్ళు మూసుకుని పడుకున్నాడు సిద్ధు. చాలాసేపటి నుండి నిద్రపోవటానికి ట్రై చేస్తుంటే అమాయకమైన తన భార్య మోమును గుర్తుకు వస్తుంటే నిద్ర రాక తనని తాను కంట్రోల్ చేసుకోలేక వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని తన పక్కన చేరి తన మెడ మీద పెదవులు నిలపగానే బాడీ అంతా షాక్ కొట్టినట్టుగా అనిపించి కళ్ళు మూసుకుంది సిరి. తన నడుము మీద చేయి వేసి కళ్ళు మూసుకున్నాడు సిద్ధు. అంత చేరువలో తన భర్త పక్క చేరగానే ఒంటరితనం దూరమయ్యి మనసులో ప్రశాంతత చేరి నేను నీదాన్నే అని తెలిపేదానికి తార్కాణంగా తన నడుముపై ఉన్న అతడి చేయి తీసుకుని తన గుండెల మీద పెట్టింది. సుతిమెత్తని పరువాలు తన చేతికి తగలగానే మొదట షాక్ అయ్యి తన మీద సిరికింత ప్రేమ ఉందా అని ఆమె ప్రేమకు పొంగిపోయి I'm sorry బుజ్జి అని బుగ్గలాగుదామని చెంప మీద చేయి వేయగా తడి తగలడంతో తను ఏడుస్తుందని అర్థం చేసుకుని ఇటువైపు తిప్పుకుని, ఎందుకే ఏడుస్తావు?
సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంది సిరి. రాత్రి నీతో రూడ్గా మాట్లాడినందుకా I'm sorry బంగారం. ఆ మాట వినగానే అప్పటి వరకు దాచుకున్న దుఃఖమంతా ఒక్కసారిగా పొంగుకు వచ్చి అతన్ని గట్టిగా హత్తుకుని బోరున విలపించడం మొదలుపెట్టింది. I'm sorry రా. మీ అన్న కార్తీక్ గాడు బలవంతం చేస్తే 2 పెగ్గులు వేశాను. నీకు చెప్పకుండా తాగడం నేను చేసిన తప్పే. ఈసారి తాగేటప్పుడు నీకు చెప్పే చేస్తాను. అంతేకాని నేను తాగుబోతును కాదు బేబీ. అప్పటిదాకా ఏడుస్తున్నదల్లా ఆ మాట వినగానే చిన్నగా నవ్వుకుని అతని వీపు మీద చిన్నగా కొట్టింది. నేను మాట్లాడిన పద్ధతి తప్పేమో గాని నేను అన్న ఆ మాటలు మాత్రం నిజమే. ఏంటి అని ఆశ్చర్యంగా అతని కళ్ళలోకి చూసింది. ఎంత టైం అయినా తినకుండా ఉంటే నీ ఆరోగ్యం ఏం కావాలి చెప్పు అని కన్నీరు తుడిచాడు. ఏమో మీరు మెసేజ్ కూడా చేయలేదు కదా, వస్తారని పిచ్చిదానిలా అలాగే వెయిట్ చేశాను. ఒక టైం లిమిట్ పెట్టుకో, రాకపోతే తినేసి పడుకో. అంతేగాని నిజంగానే పిచ్చిదానిలా వెయిట్ చేసావనుకో, నువ్వు పిచ్చిదానివయ్యాను అనుకో, నేను వేరే దాన్ని వెతుక్కోలేను. అంటే నన్ను నా ప్రేమ నేను పిచ్చిది అంటున్నారా? ప్రేమకు పరాకాష్టే పిచ్చి బంగారం. ఆల్రెడీ నీ ప్రేమలో పిచ్చివాడినయ్యాను, నువ్వు కూడా పిచ్చిదానివయ్యావనుకో, జనాలు మనిద్దరిని చూసి పిచ్చోళ్ళు అనుకుంటారు. కాబట్టి ఫ్యూచర్లో నిద్రలేని రాత్రులు ఎన్నో గడపాల్సి వస్తుంది. అందుకని కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోవడం అలవాటు చేసుకో డార్లింగ్. ఆ మాటకు బొగ్గలు మందారాలని తలపిస్తూ అతని గుండెల్లో సిగ్గుతో తలదాచుకుంది సిరి. సిగ్గుపడకు, దానికి ఇంకా టైం ఉందిలే. రూంలోకి రాగానే నీ పక్కన పడుకోలేదని, నీ మీద ఇష్టం లేదని, నీకు దూరంగా ఉన్నానని నన్ను తిట్టుకున్నావు కదా, మీకెలా తెలుసు అని చిన్నగా అడిగింది. నాకు తెలుసు బేబీ, తాగి వచ్చాను కదా, ఆ స్మెల్ నీకు పడదని అక్కడ పడుకున్నాను. అంతేగాని నీకు దూరంగా నేను ఉండగలనా? నాకు దూరంగా ఉండి ఎంత బాధపడుతున్నావో అప్పటి నుంచి నేను కూడా అలాగే బాధపడుతున్నా. నా ఎంత బాధపడుతున్నావో నాకే తెలుసు. ఇక నా వల్ల కాదని ఫేస్ వాష్ చేసుకుని ఇలా తమరి చెంత చేరాను. అర్థమవుతుందా? తలతో సిరితలను ఢీకొట్టి చెప్పాడు. అర్థమైంది శ్రీవారు, బాగా అర్థమైంది అని చెంప మీద చిరుముద్దు పెట్టింది. ఒకరి రుణం పెట్టుకునే అలవాటు మా వంశంలోనే లేదు. కాబట్టి వడ్డీతో సహా తిరిగి ఇస్తానని పెదవి అందుకోబోతుంటే అవసరం లేదని అతని నోటి మీద చేయి వేసింది. ఈరోజు నా టైం బాగోలేదు, టైం వచ్చినప్పుడు వడ్డీతో సహా తిరిగి ఇస్తానని నడుము చుట్టూ చేయి వేసి కౌగిలి బిగించాడు. అలాగే అన్నట్టు లయబద్ధమైన అతని గుండె సవ్వడి వింటూ కళ్ళు మూసుకుని ప్రశాంతంగా పడుకుంది సిరి.
టిఫిన్ సర్వ్ చేస్తున్న సిరిని చూసి సూర్యుడు అస్తమించే వేళ లేస్తే ఇక కాపురం చేసినట్టే అని మాధురి అంటుండగా ఆ మాట కంప్లీట్ చేయకుండానే చింపిరి ముఖం వేసుకుని తన కూతురు మమ్మీ అని రావడంతో శారదమ్మ గారు చిన్నగా నవ్వుతున్నారు. ఏంటి కోడలి పిల్ల, కాలేజీకి వెళ్ళవా? ఇక్కడే ఉండిపోతావా? ఏం సమాధానం చెప్పాలో తెలియక తన రూంలోకి పారిపోయింది నిషా. తన కూతురు గురించి చూసుకోలేదు కానీ వేరే వాళ్ళ కోడల గురించి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళనే దెప్పుతుంది చూడండి. ఈ విషయం నా కొడుక్కి తెలిస్తే చీల్చి ఉప్పు పాత్ర వేస్తాడని మనసులో తిట్టుకుంది శారదమ్మగారు. ఈ వారంలో వెళ్తుందిలే అన్నయ్య, లక్షలు పెట్టి కోర్సులో చేర్పించాము, ఆ మాత్రం బాధ్యత లేకపోతే ఎలా? మనం ఏమైనా నీ కోడలిలా గతిలేని వాళ్ళమా ఏంటి? మధు, ఎవరి గురించి మాట్లాడుతున్నావో, ఎవరి ఇంటికి వచ్చి మాట్లాడుతున్నావో కాస్త ఆలోచించుకుని మాట్లాడు అని హెచ్చరించి బయటికి వెళ్ళిపోయాడు ధనంజయవర్మ. అలాగే సైలెంట్గా ఉంటే తన మర్యాదకు లోటు జరుగుతుందని భావించి, కళ్ళేంటి అంత ఎర్రగా ఉన్నాయి? అయినా ఇది మర్యాదస్తులు ఉండే ఇల్లు. టైం సెన్స్ లేకుండా, డిసిప్లిన్ లేకుండా భర్తను కొంగున ముడివేసుకోవాలనే చీప్ ట్రిక్స్ ప్లే చేయకు అని హెచ్చరించింది మాధురి. నా ముందే నా కోడల్ని అవమానపరచడం ఏమాత్రం బాగోలేదు. ఇన్నేళ్లలో ఎప్పుడూ మాట్లాడని తన వదిన కాస్త గొంతు పెంచి మాట్లాడుతుంటే బాగోదని, అది కాదు వదినా, మన ఇంటి పద్ధతులు తెలియజేస్తున్నాను అని కవర్ చేస్తున్న మాధురితో చేయి చూపించి తన వయసు దాటి వచ్చిన వాళ్ళమే కదా, వయసు వచ్చింది, వయసులో ఉన్న పిల్లలతో ఎలా మాట్లాడాలో తెలియదా అని వార్నింగ్ ఇచ్చి కోడలు చేయి పట్టుకుని పెరట్లోకి తీసుకువెళ్ళింది శారదమ్మగారు. నేనేం తప్పు చేయలేదు అని ఏడుస్తున్న సిరిని చూసి, రాత్రి వాడు లేటుగా వచ్చాడు, పనుకునేపాటికి లేట్ అయింది. లేటుగా రావడం వల్ల ఆఫీస్లో అర్జెంటు పని ఉండటం వల్ల టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయాడు. ఆ విషయం కూడా నాతో చెప్పి వెళ్ళాడు. మీకు తెలుసా అని అత్తగారి వైపు ఆశ్చర్యంగా చూసింది సిరి. అయినా నీ భర్తతో సక్రమంగా కాపురం చేసుకుంటున్న నువ్వు తనకే కాదు, నాకు కూడా సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదని గుర్తుపెట్టుకో. నువ్వు నాలానే ఇంటి కోడలు, ఇవన్నీ గుర్తుపెట్టుకో. భయపడినంతకాలం జనం భయపడుతూనే ఉంటారు. ధైర్యంగా బ్రతకడం నేర్చుకో. అవసరమైతే ఎదురు తిరుగు, సరేనా అని తన కన్నీళ్లు తుడిచి ప్రేమగా తన తల నిమిరి హాల్లోకి తీసుకువెళ్ళింది శారదమ్మ. అర్థం చేసుకునే అత్తగారు దొరికినందుకు మనసులో పొంగిపోతూ భగవంతుడికి ధన్యవాదాలు తెలుపుకుంది సిరి. అర్థం చేసుకుని అమ్మా thank you అనుకుని తన పనిలో తాను లీనమయ్యింది సిరి. క్యాబిన్లోకి వెళ్ళగానే వచ్చిన సిద్ధుని చూసి, ఏంటి బావా ఒక్క పూటకే నన్నంత మిస్ అయ్యావా? చూడ్డానికి వచ్చావని నవ్వుతూ అడిగాడు కార్తీక్. చాలా చాలా ఎంతలా అంటే మాటల్లో చెప్పలేనంతలా అని తన షర్ట్ బటన్స్ రిమూవ్ చేసి ఫుల్ హ్యాండ్స్ ఉన్న బటన్స్ని రిమూవ్ చేస్తూ కార్తీక్ దగ్గరికి వెళ్తుంటే, అరే ఎంత నీకు ఫస్ట్ నైట్ కాకపోతే మాత్రం నా మీద దాడి చేయాలనుకుంటావా? ఇది అన్యాయం బావా. ఈరోజు న్యాయ అన్యాయాల ప్రసక్తి లేదు. నాకు నచ్చింది చేసుకుంటూ వెళ్ళటమే. వద్దు బావా తప్పు. పర్లేదురా ఒకసారి ట్రై చేద్దాం ఏమైతుంది అని ఈవిల్ స్మైల్ ఇచ్చి తన దగ్గరికి వచ్చాడు సిద్ధు. ప్లీజ్ బావా నన్నేం చేయకు అని వెనక్కి జరుగుతూ సోఫా అడ్డు రావడంతో వెనక్కి పడిపోయాడు కార్తీక్. ఈరోజు నీ అంతు చూడందే నిన్ను వదిలే ప్రసక్తే లేదురా అని కోపంగా కార్తీక్ మీద కూర్చుని బదులిచ్చాడు. రెండు పెగ్గులకే ఇంత ఓవర్ చేయాలారా? వద్దు వద్దు అన్నా పర్లేదు తాగు తాగు అన్నావుగా, నీ వల్ల ఆ పిల్ల దృష్టిలో తాగుబోతునయ్యానురా రాస్కెల్ అని కార్తీక్ షర్టు పట్టుకుని అడుగుతుంటే, మే I come in sir అని డోర్ ఓపెన్ చేసి పిఏ లోపలికి రాగానే వాళ్ళిద్దరూ పొజిషన్ చూసి కంగుతిని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఎవరది? ఎవరిదా పిలుపు అని విని ఇద్దరు డోర్ వైపు చూడగా నిలబడి వీళ్ళ వైపే చూస్తున్న పిఏని చూసి బాగోదని కార్తీక్ మీద నుండి లేచి నిలబడి సిద్ధు తన షర్ట్ బటన్స్ పెట్టుకుంటుంటే డోర్ తట్టి రావాలని తెలియదా అని కోపంగా అరిచాడు కార్తీక్. పిలిచాను సార్, మీరే పలకలేదని డోర్ మీద చెయ్యి పెట్టగా అది ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయింది అని అలా సాగదీస్తుంటే, తీసింది చాలు, డెలిగేట్స్తో అపాయింట్మెంట్ కావాల్సిన అరేంజ్మెంట్ అన్నీ చేశావా? అదే సార్ ఫిక్స్ చేశానని చెప్పడానికే వచ్చానని వినయంగా సమాధానం చెప్పాడు పిఏ. అవసరమైతే నేనే పిలుస్తానులే వెళ్ళ అని వాటర్ గ్లాస్ చేతికిచ్చి, ఇంకేంటి బావా రాత్రికి ఇంకో సెట్టింగ్ వేయమంటావా? ఇంకోసారి సెట్టింగ్ బెట్టింగ్ అన్నావనుకో డేటింగ్కి పనికి రాకుండా చేస్తా దున్నపోతా అని తిట్టి బయటికి వెళ్ళిపోయాడు సిద్ధు. ఇంత మర్యాదగా చెప్పాక నాదేం పోయింది, పోయి పని చూసుకుంటా అని తన బట్టలు సర్దుకుని తన చైర్లో కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు కార్తీక్. బయటకు తీసుకువెళ్తానని ఈ చార్టెడ్ ఫ్లైట్కి ఎక్కడ తీసుకువెళ్తున్నాడు అని ఆశ్చర్యపోతూ అడిగింది సిరి. వెళ్ళాక నీకే తెలుస్తుందని తన భుజం మీద చేయి వేసి లోపలికి ఎంటర్ అవ్వమన్నాడు సిద్ధు. ఒక్కసారి కూడా ఫ్లైట్ ఎక్కని సిరికి చార్టెడ్ ఫ్లైట్ సపరేట్గా కూర్చున్నాక ఇది నిజమా అని ఒక పక్క ఆశ్చర్యపోతూ గాల్లో ఎగురుతుంటే మనం పక్షులమా లేక మనుషులమా అని మనసులో ఫీల్ అవుతుంటే మరొక పక్క కరెక్ట్గా రీచ్ అవుతామా లేదా అని భయపడుతూ అతని చేయి గట్టిగా పట్టుకుంది. తన భయాన్ని చూసి నేనున్నా కదా భయపడకు అని భరోసాగా బదులిచ్చాడు. తన భర్త చెంత ఉండగా భయమెందుకు దండగా.
అన్నట్టు భుజం మీద తల వాల్చి కళ్ళు మూసుకుని పడుకుంది సిరి. పడుకున్న తనని చూసి ఇప్పటినుంచి నీకు జాగారమే కాబట్టి బాగా రెస్ట్ తీసుకో బంగారం అని మనసులో అనుకుని తను కూడా కళ్ళు మూసుకున్నాడు సిద్ధు. కొన్ని గంటల్లో ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే ఇంద్ర ఇంకా నిద్రపోతున్న సిరిని చూసి పడుకున్నది చాలు బుజ్జి అని మెల్లగా పిలిచాడు. తను గాఢ నిద్రలో ఉందేమో సిద్ధు పిలిచినా లేవలేదు. ఇలా అయితే కుదరదని లైట్గా బుగ్గ కొరికాడు. చురుక్కుమని ఔచ్ అని చిన్నగా కళ్ళు తెరిచి చూడగా నవ్వుతూ తన వైపే చూస్తున్న భర్తని చూసి ఇదంతా నీ పనా? నాదే. కుంభకర్ణుని కజిన్ సిస్టర్లా పడుకున్నావు, లేపినా లేవలేదు. అందుకని ఇలా చేయాల్సి వచ్చింది. అయితే మాత్రం ఇలా డ్యామేజ్ చేస్తారా అని చిరుకోపం ప్రదర్శించింది. కోపమెందుకే మందాకిని అని మందారంలా మారిన తన బుగ్గ మీద వెట్ కిస్ పెట్టి గాయబ్ అన్నాడు. తన భర్త చేసిన పనికి షాక్ అయ్యి మిమ్మల్ని అడగటం నాదే బుద్ధి తక్కువ అని బుగ్గ రుద్దుకుంది. తన రెండు చేతులు పట్టుకుని అలా అయితే చాలా రుద్దుకోవాల్సి వస్తుందేమో, బీ రెడీ. హా అని ఆశ్చర్యపోతూ అడిగింది. అని హస్కీగా సౌండ్ చేస్తూ చెప్పాడు సిద్ధు. అంటే ఆశ్చర్యపోతూ చూసింది సిరి. ఇక్కడ ఇంత లేటైనా నీ కొడుకు కోడలు ఇంటికి రాలేదు, కొంపతీసి సినిమాకి గానీ వెళ్ళారా అని ఆరా తీసింది మాధురి. సినిమాకెందుకు వెళ్తారు? ఆ నేను చెప్పేది అదే కదా. ఈ జిడ్డు మొహాన్ని తీసుకుని నా అల్లుడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, ఎక్కడికి తీసుకువెళ్ళాడు నాకు తెలుసు. అవును, ఈ దేశానికి కాదు వేరే దేశానికి తీసుకువెళ్ళాడని మాధురి మీద బాంబు వేసినంత భలే భలే న్యూస్ చెప్పింది శారదమ్మ గారు. ఏంటి హనీమూన్కి వెళ్ళారా అని ఆశ్చర్యపోతూ కప్పలా నోరు తెరిచి మరీ అడిగింది. వాడి పెళ్ళాన్ని వాడితో తీసుకెళ్తే తప్పేంటి? 11 అయినా డిన్నర్ తినలేదు, ఇప్పుడైనా తింటావా? నా కడుపు నిండిపోయింది అని తల్లి రూంలోకి వెళ్ళిపోయింది మాధురి. అవునా, మంచిది, చాలా మంచిది. తమరు తినకపోతే ఇంకా మంచిదని తన భర్త పనుంటే బయటికి వెళ్ళాడని మెసేజ్ చేయటంతో డిన్నర్ కంప్లీట్ చేసి తన రూంలోకి వెళ్ళిపోయింది శారదమ్మ గారు. తన తల్లి రూంలోకి వెళ్ళి అయింది, అనుకున్నంత అయింది. ఏమైందే, ఎందుకలా గావురు కప్పలా పిచ్చెక్కిన కుక్కలా అరుస్తున్నావు అని అడిగింది శాంతమ్మ గారు. ఇంకా ఏం కావాలి, కొంపలు అంటుకుపోతున్నాయి. నా కొంప మా ఆయన సిమెంట్తోనే కట్టాడు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు అని నవ్వుతూ పంచ్ వేసింది శాంతమ్మ. అవునులే, మీరంతా ఒకటే కదా, ఇప్పుడు నేనే పరాయి దాన్నని ఏడుస్తూ కొంగుతో ముక్కు తుడుస్తూ జవాబిచ్చింది మాధురి.
ఏడవడం ఆపి అసలు ఏం జరిగిందో చెప్పు. నీ మనవడు నీ కొత్త మనవరాల్ని హనీమూన్కి తీసుకువెళ్ళాడంట. వచ్చేవాడు ఊరికే వస్తాడా? లేదు. వస్తూ వస్తూ చాక్లెట్లు, గిఫ్ట్లు తీసుకువస్తాడు అని బదులిచ్చింది. నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వు కామెడీ చేస్తావేంటమ్మా? అసలు ఏం జరిగిందో, ఏం జరుగుతుందో క్లియర్గా చెప్తేనే కదా ఏమైనా సలహా ఇవ్వగలను అని సీరియస్గా బదులిచ్చింది శాంతమ్మగారు. స్విట్జర్లాండ్కి హనీమూన్కి వెళ్ళారంట. వెళ్ళిన వారు ఊరికే ఉంటారా? ఇద్దరు ఒక్కరుగా మరి ముగ్గురు అవుతున్నామని, నువ్వు పెద్ద బామ్మవి అవుతున్నావని గుడ్ న్యూస్ చెప్పి స్వీట్ నీ నోట్లో పెట్టి చెప్తారు. హ్యాపీయేనా? ఎలాగూ మునిమనవడు కావాలని ఓ హంటేస్తున్నావు, కాదు షంటేస్తున్నావు. టెన్షన్ పడకు, వాడు నెరవేరుస్తాడులే అని ముక్కు చీదుకుంటూ బదులిచ్చింది. నాకు తెలియకుండా నా ఇంట్లో ఇంత కథ జరుగుతుందా అని ఆశ్చర్యపడింది శాంతమ్మ. నీ మాట లెక్కలేదు, నా మాట అంటే అసలే లెక్కలేదు. నా మొగుడంటే మర్యాద లేదు. దాని మీద నిందలు వేసి పక్కకు తొలగిద్దామంటే ఏదో ఒక శక్తి కాపాడుతూ వస్తుంది. దాని అడ్డు తొలగేదెప్పుడు? దాని స్థానంలో నా కూతురు వచ్చేది ఎప్పుడు? ఈ ఇంటికి మహారాణి అయ్యేదెప్పుడు? ఇవన్నీ పగటి కలలానే మిగిలిపోయాయి. ఇక నీ ఇంట్లో ఉండి లాభం ఏంటి? పొద్దున్నే మా ఇంటికి వెళ్ళిపోతానని తన తల్లికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా రూంలోకి వెళ్ళిపోయింది మాధురి. ఎంత పని చేశావురా ధనుంజయ! దగ్గరుండి మరీ కొడుకుని కోడల్ని టూరుకు పంపుతావా? ముసలిదాన్ని, ఇంటికి పెద్దదాన్ని ఆ విషయం చెప్పాలని, నా అనుమతి తీసుకోవాలని ఎవరికైనా ఉందా? అసలు భయం అనేది ఉందా? నీకే భయం లేదు, ఇంక నీ పెళ్ళానికి ఏముంటుంది? మా కొంపకు పట్టిన ఈ పీడ ఎన్నడు విరగడవుతుందో ఏంటో అని సిరిని తిట్టుకుంటూ వేళ్లు విరుస్తూ శాపనార్థాలు పెడుతుంది శాంతమ్మగారు. ఆ శాపనార్థాలు పెట్టిన శాంతమ్మగారు సిరికి ఏం జరుగుతుందో ఏంటో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.